రాశిచక్రం మొత్తం శనీశ్వరుడి ఆధీనంలోకి వస్తుండడం వల్ల ఈ నెల నుంచి ఈ గ్రహ బలం పెరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రధాన గ్రహాలైన రవి, బుధ, శుక్ర, కుజులు శనికి సంబంధించిన మకర రాశిలోకి ప్రవేశించటం, శని తన స్వస్థానమైన కుంభలోనే ఉండటం, ఇప్పుడు శనీశ్వరుడి ఆధీనంలోకి ఏకంగా ఐదు ఆరు రాశులు వెళ్ళిపోతున్నాయి అన్నమాట. దాంతో వాళ్ళందరికీ కూడా శుభయోగాలు కలగబోతున్నాయి. పైగా గురువు వీక్షణం వంటి కారణాల వల్ల ఎక్కువ గ్రహాలు శని పరిధిలోకి రావడం జరుగుతుంది. దీని ప్రభావం నాలుగు నెలల పాటు కొనసాగించే అవకాశం కనబడుతుంది. జనవరి ఐదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి దీని ఫలితం చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది. ముఖ్యంగా కొన్ని రాసుల వాళ్ళకి ఈ శని దోషం తొలగిపోయి అనేక విధాలుగా లబ్ధి పొందడం జరుగుతుంది. ఈ రాశుల వాళ్ళు మనసులో ఏం కోరికలు కోరుకున్నా కూడా నెరవేరుతాయని తెలుస్తుంది. మొదటిగా మనం గనక చెప్పాలి అంటే దీనిలో చాలా రాశులే ఉన్నాయి. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకుందాము. మొదటిగా కర్కాటక రాశి. ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం బాగా తగ్గిపోయి శుభ ఫలితాలు అనుభవానికి రావడం ప్రారంభమవుతుంది. ప్రతి పని సకాలంలో పూర్తవుతుంది. ఆర్థిక పరిస్థితి గణనీ గణనీయంగా పెరిగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది. పెళ్లి ఉద్యోగ ప్రయత్నాలు సూపర్గా సఫలీకృతమవుతాయి. వీళ్ళకి ఇంకొక ఆదాయం అనేది మార్గం అనేది ఏర్పడుతుంటుంది. ఏ తల పని తలపెట్టినా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ముందడుగు వేస్తారు. ఇక తదుపరి రాశి సింహరాశి. ఈ రాశికి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న శని వల్ల అనేక విధాలుగా ప్రభావం, ప్రాధాన్యత పెరుగుతుంది. జీవితంలో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి రాజయోగం పడుతుంది. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరిగిపోతుంది. అపర కుబేర యోగం పట్టడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం అర్ధాష్టమ శనితో అవస్థలు పడుతున్న ఈ రాశి వారికి కష్టకాలం ముగిసి సుఖపడే సమయం ప్రారంభమైపోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, సమా సామాజిక హోదా పెరుగుతుంది. అలాగే ప్రతిభా పాటవాలకు గుర్తింపు లభిస్తుంది. అధికారుల నుంచి ఆదరణ, ప్రోత్సాహం లభిస్తుంది. అధికార యోగానికి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగంతో స్థిరపడతారు. స్థిరాస్తి విలువ పెరుగుతుంది. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఇక తదుపరి రాశి గనక చెప్పాలి అంటే మకర రాశి. ప్రస్తుతం ఏళ్ళనాటి శని చివరి దశలో ఉన్న ఈ రాశి వారికి శని దోషం తొలగిపోయి మనసులో కోరికలు నెరవేరడం ప్రారంభమవుతాయి. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందడం మొదలవుతుంది. ప్రధానంగా ఆర్థిక పరిస్థితే వీళ్ళ చుట్టూ తిరుగుతుంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఆస్తిపాస్తులు సమకూరుతాయి అన్నమాట. కుటుంబంలో శుభ శుభకార్యాలు జరుగుతాయి. మాటకు విలువ పెరుగుతుంది. ఇక తదుపరి రాశి కుంభరాశి.
ప్రస్తుతం ఏళ్ల నాటి శని కారణంగా అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్న ఈ రాశి వారికి కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం, ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. రాదనుకుని వదిలేసుకున్న సొమ్ము చేతికి అందుతుంది. శారీరక మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఇక వీళ్ళు అనుకున్న పని ఎప్పటి నుంచో పెండింగ్ పడిన పని ఇప్పటికి నెరవేరుతుంది. ఇక తదుపరి రాశి, ఆఖరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్న ఈ రాశి వారికి దీని బాధ నుంచి విముక్తి లభిస్తుంది. అనేక పెండింగ్ పనులు పూర్తవుతాయి. ఆర్థిక వ్యవహారాలన్నింటినీ కూడా వీళ్ళు చక్కబెట్టుకుంటారు. బ్యాంక్ బ్యాలెన్సులు పెరుగుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వారసత్వ సంపద కలిసి వస్తాయి. వైద్య ఖర్చులు బాగా తగ్గిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి ఉపశమనం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అందలాలు ఎక్కుతారు. మనసులోని కోరికలు నెరవేరుతాయి.